కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో ఆరోగ్య శాఖ మంత్రి ఈటెల రాజేందర్ అకాల వర్షాలకు నష్టపోయిన వరి, పత్తి పంటలను సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Jammikunta municipal chairman Takkalapalli Rajeswararao, municipal vice chairman Swapnakoti, Z P T C Sriram Shyam తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ళన్నీ కూడా మిషన్ కాకతీయలో బాగు చేసుకున్నాం. కానీ ఈ ధాటికి, ఈ జలకడక ధాటికి ఎన్నలేని పద్ధతిలో ఫస్ట్ టైం ఎల్ఎండి మొత్తం గేట్లు ఓపెన్ చేసినాం. ఇట్లా జల ధాటికి కొన్ని గండ్లు పడ్డాయి, కొన్ని కొట్టుకపోయినాయి. అవన్నీ కూడా సకాలంలోనే ఈ చెక్ డ్యామ్లు కావచ్చు, ఇతరత్ర డ్యామేజ్ కావచ్చు, మరమ్మతు చేసుకొని మళ్ళీ వచ్చే ఎండాకాలంలో మొత్తం మరమ్మతు చేసుకొని, ఎందుకంటే ఈ యాసంగి నీళ్ళ సమస్య ఉన్నది కాబట్టి మళ్ళీ వచ్చే వర్షాకాలం నాటికి పూర్తిగా టిప్ టాప్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఇప్పటికే ఇరిగేషన్ ఇంజనీర్లతో మీటింగ్ పెట్టుకొని ఇవన్నిటి పట్ల ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఎండాకాలంలో పనిచేస్తాం.
అన్నప్పుడు వడ్లు రాబో వడ్లు వస్తున్నాయి, వాళ్ళకి రైతులకు ఎలాంటి భరోసా ఇస్తారు?
ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి గింజ, రైతు పండించిన ప్రతి గింజ, అది దొడ్డు వడ్లు కావచ్చు, సన్నపు వడ్లు కావచ్చు, కొంటా అని చెప్పి మాట ఇచ్చిన కొంటాం. రెండవది, ఇంతకుముందు చెప్పినట్టుగా వర్షాలతో కొంత ధాన్యం తడిసింది కాబట్టి, వర్షాలతో కొంత ధాన్యం పొలాలన్నీ నల్లబడేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ నల్లబడ్డ వరి ధాన్యం కానీ ఈ వర్షాలు తడిసిన నల్లధాన్యం కానీ తప్పకుండా కొనే ప్రయత్నం చేస్తాం తప్ప రైతుకు ఎక్కడ ఇబ్బంది కానీ, రైతులు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఉన్నంతలో, ఎందుకంటే ఇది మొట్టమొదటి పంట వేసుకున్నాం కాబట్టి ఉన్నంతలో ఈ ప్యాడీని మాత్రం కొంచెం మొలకలెత్తకుండా తడవకుండా కొంచెం కాపాడుకోమని చెప్పి కోరుతా ఉన్నా. పదిహేడు శాతం లోపు మాయిశ్చర్ రావాలని చెప్పి అవుతున్నాం. దొడ్డు వడ్లైనా సన్నపు వడ్లైనా ప్రతి గింజను కొనే ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు సన్న వడ్లు బి గ్రేడ్ కింద ఉండేది. మొన్ననే ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఇది అన్యాయం, ఇది రివర్స్ ఉన్నది, దొడ్డు వడ్లు బి గ్రేడ్ కింద ఉండాలి కానీ సన్న వడ్లు ఏ గ్రేడ్ కింద ఉండాలని చెప్పి చెప్పండి. సన్న వడ్లను కూడా.